అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పీకల్లోతు ఇరుక్కుపోయినట్టే. మేబీ ఆయన్ను అరెస్ట్ చేసినా చేయకపోయినా చట్టపరంగా వెళ్ళాలి, మాకు ఆ ధైర్యం ఉంది, మేము ఆయన తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తాము, మాకు ఎటువంటి బీజేపీ నుంచి ఒత్తిళ్ళు లేవు అనుకుంటే ఆయన అరెస్ట్ చేసేస్తారు. ఆయనకు ఇదిగో పలానా వ్యక్తి ఈ మిథున్ రెడ్డి గారో, లేదంటే విజయసాయి రెడ్డి గారో, లేదా సజ్జల శ్రీధర్ రెడ్డి గారో, లేదా రాజకేశ్ రెడ్డి గారో, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు కాబట్టి ముడుపులు ఇచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసాము అని చెప్తున్న సిట్టు ముడుపులు తీసుకున్న వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయకూడదు? సో చేయాలి, చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఒక సీఎం స్థాయి, సీఎంగా పనిచేశారు కాబట్టి, బీజేపీ పెద్దలకు సన్నిహితుడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలంటే పొలిటికల్గా కాస్త పైరవీలు, లాబింగ్లు, అనుమతులు చాలా కావాలి. కాబట్టి ఈ సబ్జెక్ట్ని కాసేపు పక్కన పెడదాం. ఆయన్ని అరెస్ట్ చేసినా చేయకపోయినా ఆయన ప్రజా కోర్టులో మాత్రం దోషిగా తేలుతారు, దోషిగానే తేలారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆయన రాష్ట్రంలో సీఎంగా ఉన్నప్పుడు ఈ మద్యం విషయంలో సాధారణ ప్రజలకు వచ్చిన అనుమానాలకు ఆయన ఇప్పుడు సమాధానం ఇచ్చుకోవాలి, ఇప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే అప్పట్లో మద్యం తాగిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ స్కామ్ విషయాలన్నీ బయటకు వస్తున్నప్పుడు లైట్ వెలుగుతుంది, ఆ నిజమే కదా, అప్పుడు అలాగే చేసే ఉంటారు కదా అని. అందులో బేసిక్ ఫస్ట్ది ఏంటంటే కొన్ని బ్రాండ్లు ఎందుకు దొరకలేదు? కింగ్ ఫిషర్ బీర్ కావచ్చు, బడ్వైజర్ కావచ్చు, ఇంపీరియల్ బ్లూ కావచ్చు, రాయల్ స్టాగ్ కావచ్చు. అంటే నాకు ఆ బ్రాండ్లు గుర్తులేక లేదా ఒక ఇరవై బ్రాండ్లు అనర్గళంగా చెప్పేయచ్చు, అప్పట్లో ఆపేశారనమాట. అవన్నీ ఎందుకు దొరకలేదు అసలు ఆ బ్రాండ్లు? అలా దొరకకపోవడానికి కారణం ఏంటి? ఎందుకు ఆపేశారు? దేశం మొత్తం దొరుకుతున్నాయే, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఆపేశారు? అది ఫస్ట్ రీజను. అదే సమయంలో అదే క్రమంలో పిచ్చి పిచ్చి బ్రాండ్లు ఎలా పుట్టుకొచ్చాయి? బూమ్ బూమ్ బీర్ దేశంలో ఎక్కడ అమ్మని బీర్ మన రాష్ట్రంలోనే ఎలా అమ్మారు? ఆంధ్ర గోల్డ్ విస్కీ, అటువంటి చాలా బ్రాండ్లు, దాదాపుగా ఒక ఎనభై రకాల పిచ్చి బ్రాండ్లు వచ్చాయి. వీటి సృష్టికర్త ఎవరు? లేదు లేదు వీటికి అనుమతి ఇచ్చింది చంద్రబాబు గారే అని చెప్తారేమో. మరి చంద్రబాబు గారు ఉన్నప్పుడు రాలేదుగా ఆ బ్రాండ్లు, మరి మీరు వాటిని ఆపేయచ్చుగా. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఇదే చెప్పారు అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే పాయింట్ చెప్పారు, ఈ బ్రాండ్లకు అనుమతి ఇచ్చింది చంద్రబాబు గారే అని. మరి వైసీపీ అధికారంలో వచ్చాక ఆ బ్రాండ్లు ఆపేయచ్చుగా. ఇవే ఆపకుండా Royal Stag, Imperial Blue, Kingfisher, Budweiser లాంటి పెద్ద బ్రాండ్లు ఎందుకు ఆపారు? సో దీనికి కూడా ఆయన సమాధానం చెప్పాలి. అలాగే అన్నిటికీ మించి అసలు క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఎందుకు యాక్సెప్ట్ చేశారు? డిజిటల్ పేమెంట్లు ఎందుకు యాక్సెప్ట్ చేయాలా? ఫోన్పే చేస్తామనో, గూగుల్ పే చేస్తామనో, కార్డ్ పేమెంట్ చేస్తామనో, యూపీఐ చేస్తామనో చాలామంది వెళ్తే నో, డబ్బులు ఇయ్యు తీసుకెళ్ళు, క్యాష్ అండ్ క్యారీ. ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడుపుతున్నప్పుడు ఈ మద్యం లావాదేవీలన్నీ కూడా క్యాష్ ట్రాన్సాక్షన్సే కదా, ఏది డిజిటల్ పేమెంట్లే కదా జరగాలి. అప్పట్లోనే దేశం దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్లు ఎంకరేజ్ చేస్తుంది కదా, యూపీఐలు ఎంకరేజ్ చేస్తుంది కదా. అందులోకి ఇక్కడ అమ్మిన ప్రతి డబ్బు కూడా డబ్బు రూపంలో తీసుకెళ్ళి ఏపీఎస్బీసీఎల్కి ఎవరుగా అంతా అకౌంటబిలిటీయే కదా, అంతా అకౌంట్స్లోనే ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఈవెన్ అందులో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా చేతికి డబ్బులు ఇవ్వరుగా, అకౌంట్లోనే వేస్తారుగా. మరి అలాంటప్పుడు క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఎందుకు యాక్సెప్ట్ చేశారు? డిజిటల్ పేమెంట్లు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు ఆ ఫైవ్ ఇయర్స్? ఈ మూడు చాలా పెద్ద సమాధానాలు, చాలా పెద్ద ప్రశ్నలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా వీటికి స్పష్టంగా ఆన్సర్ చెప్తే జనం ఎంతో కొంత నమ్ముతారేమో జగన్మోహన్ రెడ్డి గారిని, మద్యం స్కామ్లో ఆయన పాత్ర లేదు అని నమ్ముతారేమో ఎంతో కొంతమంది, అందరూ కానీ కాదు, ఆ కొద్దిమంది ఒక twenty thirty thirty five percent ఉంటారు కదా, వాళ్ళైనా నమ్ముతారేమో. ఎందుకంటే సొంత పార్టీ కార్యకర్తలు కూడా మద్యం విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి లేదు. ఆ జరిగే ఉంటుందిలే, మా ఓడు చేసే ఉంటాడులే, ఎందుకంటే అప్పట్లో క్యాష్ అండ్ క్యారీ అన్నారు, అప్పట్లో పిచ్చి బ్రాండ్లు వచ్చాయి, అప్పట్లో ఒరిజ ఒరిజినల్ బ్రాండ్లు ఆపేశారు, కాబట్టి జరిగే ఉంటుందిలే అని ఈ మూడు పాయింట్లనే చెప్తారు. ఈ మూడు లాజికల్గా ప్రజలకు సమాధానం చెప్పాలి, అప్పుడు ప్రజా కోర్టులో ఆయన క్లీన్గా ఉంటారు. ఇక లీగల్గా కోర్టులకు సమాధానం చెప్పాల్సిన అంశాలు బోల్డు. ఆయన ప్యాలెస్ పక్కనే ల్యాండ్ మార్క్ అనే ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం, అందులో మద్యం గుట్టలు గుట్టలు కట్టలు కట్టలు నిల్వ చేయడం, అవన్నీ కూడా ప్రణోయ్ ప్రకాష్ అనే వ్యక్తి డీల్ చేయడం, ఆయన అక్కడి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ద్వారా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు ఈ నాలుగు నియోజకవర్గాల్లో పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసిన వారికి పంపించడం, సో దాదాపుగా నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులకు పంపించడం, ఇవన్నీ కూడా వీడియోలు తీయడం, ఆ వీడియోలన్నీ కూడా ఇదిగో మేము పలానా వ్యక్తికి డబ్బులు పంపిస్తున్నామని చెప్పి వీడియో తీసి వాట్సాప్లో అవతలకి పెట్టి డిలీట్ చేయడం. సో ఇవన్నీ కూడా సిట్ రికవరీ చేసింది. వీళ్ళు ఎక్కడెక్కడ కలిశారు, ఎప్పుడు కలిశారు, ఏం మాట్లాడుకున్నారు, పదమూడు వేల ఏడు వందల ఎనభై ఏడు కాల్స్ని ట్రేస్ చేశారంటే చూసుకోండి ఎంత మూలాల్లోకి వెళ్ళారో. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో షూట్ చేసి డిలీట్ చేసిన వీడియోను మళ్ళీ రికవరీ చేశారంటే చూసుకోండి ఎంత మూలాల్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేశారో. సో అందుకే ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారే అంతిమంగా లబ్ధిదారు అని ఆరోపిస్తున్నారు కాబట్టి, ఆయన మాత్రమే డబ్బులు తిన్నారు అని సిట్ తన ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా పేర్కొంది కాబట్టి ఆయన లీగల్గా సమాధానం చెప్పాల్సిందే అండ్ ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిందే. లేకపోతే మాత్రం ఈ మరక ఆయన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఎంత ఎదురుదాడి చేసినా, మాలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు ఎంత పార్టీ ముద్ర వేసినా లేదా కుల ముద్ర వేసినా ప్రజలకు సమాధానం చెప్తేనే నమ్ముతారనమాట. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి పక్కన చూడండి, లడ్డూపల్లెం ఇది బ్రాండ్ మేబీ మీరు చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళైనా సరే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, ఎల్ఏడిడియు పిఏఎల్ఎల్ఈఎం డాట్ కామ్. ఇందులో ఒక ఇరవై ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయన్నమాట. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు multi millets, multigrains, seeds, పొద్దుతిరుగుడు విత్తనాలు కావచ్చు, గుమ్మడి గింజలు కావచ్చు, అండ్ మల్టీ సీడ్స్ కానీ, ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచి, ప్లస్ ప్యూర్ ఇంగ్రీడియంట్స్, సహజసిద్ధంగా పనిచేసినవి పండించినవి వాడతారు. దాంతోపాటు పిల్లలకి ప్లస్ పెద్దలకి అందరికీ కూడా పాలలో కలుపుకొని తాగడానికి protein powder, dry dates powder, wheat sprouts powder లాంటివి కూడా అమ్ముతున్నారు. అండ్ రాగి మురుగులు, స్నాక్స్ కూడా అమ్ముతున్నారు. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోండి. Thank you.